మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి.
కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం పేరు రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా మీ కామెంట్ చూస్తారు, చూసి బండి ఫోటోలు నాకు పంపుతారు. నేను ఆ ఫోటోలు అప్లోడ్ చేస్తాను. వీడియో చూసి మీకు నచ్చితే బండి కొనుక్కోవచ్చు. మీ ప్రాంతంలో బండి వచ్చినా సరే ఆ ఏరియాలో వాళ్ళ ఫోన్ నెంబరు, అమ్మే వాళ్ళ ఫోన్ నెంబరు కొనేవారికి ఇస్తాను. మీకు నచ్చితే బండి కొనుక్కోవచ్చు. దయచేసి కామెంట్ కానీ ఫోన్ కానీ టైం పాస్ చేయొద్దండి. Hero Splendor Plus bike అండి. ఈ బైక్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది నెలల బండి అండి. రిజిస్ట్రేషను రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏడో నెలలో రిజిస్ట్రేషన్ అయిందండి. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి నలభై మూడు వేలు రీడింగ్ తిరిగిందండి. బండి రేట్ వచ్చేసి యాభై వేలకైతే ఫైనల్గా ఇస్తామంటున్నారండి. ఇంతకుముందు ఇంకా రేట్ ఎక్కువ చెప్పారు, ఇప్పుడు తగ్గించారు. ఎవరికైనా నచ్చితే నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా.